రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ 90 రూపాయలతో ఉండి 135, 140 రూపాయలు దాకా పలకడం అయితే జరిగింది. సెంట్ వైట్ 145 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ టాప్ క్వాలిటీ ఉంటే 145 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. వైలెట్ చామంతి కిలో 50 రూపాయలతో ఉండి 80 రూపాయలు. చాక్లెట్ చామంతి 50 రూపాయలతో ఉండి 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 120 రూపాయలు. Paper yellow top number 1 quality 120, 110 దాకా పలకడం అయితే జరిగింది. పేపర్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 120 రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూలు విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 145 రూపాయలు. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే ఒక మండీలో, మిగతా అంతా కూడా 135 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 40, 42 రూపాయలు పోవడం అయితే జరిగింది. అది కూడా తేమ పూలు, బెస్ట్ టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే మాత్రమే 42 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఒకటి రెండు బ్యాగులు లాట్లు, ఒకటి రెండు లాట్లు మాత్రమే 42 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 40, 40, 35 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక తేమ పూలు కాబట్టి ఈ రేట్లు అయితే పలికాయి. ఇక ఆరువాసి పూలు ఏదో ఉంటే 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. కోలారు, చిక్బలాపూరు, నంగిలి మార్కెట్లో కూడా 20 రూపాయలతో ఉండి 40 రూపాయల దాకా టాప్ నెంబర్ 1 క్వాలిటీలో వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట, నంగిలి, కోలారు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పొద్దున్న 11 గంటల 10 నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక 12 గంటల 10 నిమిషాలకు బంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.